జై శ్రీమన్నారాయణ. అందరి కోరిక మేరకు ఈ వీడియోను చేయడం జరుగుతుంది. ఇది సద్దుల బతుకమ్మ గూర్చి. మనం అమావాస్య నాడు బతుకమ్మను ప్రారంభించాం. అమావాస్య నుండి 9వ రోజు రేపటికి సోమవారం 29వ తారీఖు సోమవారం రోజున మనకు సద్దుల బతుకమ్మ అవుతుంది. ఇది అందరూ పండితులము కలిసి నేను తీసుకున్నటువంటి నిర్ణయము. మనకు దీనిలో ఎలాంటి అపోహాలు, అనుమానాలు వద్దు. రేపు సోమవారం రోజు 29వ తారీఖు రోజుననే సద్దుల బతుకమ్మ. ఇది పెద్దల పండితుల ఆమోదం. ఇది మనకు సనాతనంగా వస్తున్నటువంటి ఆచారం, సాంప్రదాయం. ఇందులో శాస్త్రం ఏమీ లేదు. కాబట్టి మనకు రేపే సద్దుల బతుకమ్మ, అంటే సోమవారం 29వ తారీఖు అంటే సద్దుల బతుకమ్మ. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.